ప్రేమ చలంగ భావమున ప్రీతిమయన్ స్థిర చిత్త వృత్తి అయి రాము శిరమ్ము మూర్కొనుచు రాజొసగన్ సుతుమౌనికి అంతటన్ శ్రీ మహితమ్ముగా ప్రకృతి సేవల చేయగ సిద్ధమై శుభాగామిత తెల్పనా సుగతి గాలియు వెంజనే మందగామి అయి. ఆ ఆ ఆ కురిసె ప్రసూన వృష్టి మునిగూడిన రాముని జూచి దుందుపుల్ వరుసగ మ్రోసే శంఖములు భాంకృతులన్నీ నదించే ముందుగా వరముని వెన్కరాఘవుడు వారల వెన్బడి లక్ష్మణుండు సాగిరి గిరికానన వ్రతతికిల్ మర్యాదల గౌరవించుచున్. ఆ ఆ ఆ ఆ తనువుల్ వెల్గక కాక పక్షముల నార్తత్రాణ పారేణులు ఘనతూణీర ధనుర్విరాజితులు సౌందర్యమున మారులోయన లోకేశుని వెంటనేగు సురలందా అశ్వనీ పుత్ర భావన కల్గించుచు రామలక్ష్మణులు విశ్వామిత్రుతో నేగెడిల్. ఆ ఆ ఆ ఆ ఆ.
బాలురలంకరణములు గ్రాలన్ మేలైన హస్తకవచములు అమరన్ హేలన్ ఖడ్గములొలయన్ లీలన్ కుశికాత్ముననుసరించిరి భక్తిన్. ఆ ఆ ఆ ఓర్మిజ నిరొకటిల్ నరయోజనమును చేరిరదే సరయూ నదీ తీరమునకు అంత మౌని విశ్వామిత్రుడు అనియనిట్లు రాము కనుగొని నోరార ప్రేమ మీరా. ఆ ఆ ఆ ఆ. తలపన్ శ్రేష్టములు ఈ బలాతి బల విద్యల్ వీనిగుణన్ శ్రమాదులు లేకుండు జ్వరము రాదెప్పుడు సంతోషము సంధిల్లు దైత్యులు భీతిన్ గలిగింప జాలరు ఇక క్షుత్తున్ దప్పియున్ గల్గవు ఈల నీ సాటియొకొండు గల్గునే రమాహేనా సమారాధ్యుడై. ఆ ఆ ఆ ఆ ఆ.
కొనుమా నీవు జలము భక్తిమై గైకొమ్మ మహావిద్యల వినుమా ఈయవి బ్రహ్మకాత్మజలు సేవింప మహాయోగమౌ ఘన కళ్యాణము బుద్ధి సంపదయు సౌఖ్యం మబ్బు సత్కీర్తులల్ కనుమా నిత్యము మూడు లోకములలో కాకుత్స వంశప్రభో. ఆ ఆ ఆ అని కుశికాత్మజుండు అనగా ఆచమనమ్మొనరించి సంతసమున రఘురామమూర్తి పరిపూర్ణతవాని పరిగ్రహించి పావనుడై దివ్య సూర్య భగవానుని తేజమునల్ది వెల్గుచుల్ మునిపద సీమ మస్తకము మోక్షి నమస్కృతి చేసే మన్ననల్. ఆ ఆ ఆ ఆ. సరయూ దక్షిణ తీరభూమి మునిరాజన్యుండు నిద్రింప ఆ ధరణిన్ రాముడు లక్ష్మణుండు యువనేతల్గూడ నిద్రించిరి అంతరమేలేక తృణముపై సుఖముగా తల్పముపైనున్న మాదిరి రాజుల్ మునిరాజులున్ సమగతుల్ తీర్పల్ జగద్రక్షణల్. ఆ ఆ ఆ ఆ ఆ.
గడిచెన్ రాతిరి తెల్లవారినది వేగన్ మేల్కొనెన్ సంయమీసుడు పర్ణములపై తృణములపైన్ శుద్ధాత్ములై కూర్కు రాముడును ఆ లక్ష్మణుడు కనంబడగ రాము ప్రేమతో చూచుచున్ వడిలే పందగుగాదే అంచు ముని సంభావించి తానిట్లెనెన్. ఆ ఆ ఆ.